రాజ్యసభ సభ్యుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైన అనిల్ కుమార్ యాదవ్ ఆయనకు శుభాకాంక్షలు తెలిపిన ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. రాజ్యసభ సభ్యుడిగా అనిల్ కుమార్ యాదవ్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య శుభాకాంక్షలు తెలియజేశారు. అసెంబ్లీలో జరిగిన ఎన్నికల్లో రాజ్యసభ సభ్యుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా ఎన్నికల రిటర్నింగ్ అధికారి సర్టిఫికెట్ను అందజేశారు. రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ సర్టిఫికెట్ను అందుకున్న సమయంలో ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య వారితోనే ఉన్నారు. అనంతరం మీడియా సమావేశంలో పాల్గొని ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య మాట్లాడారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలో అసెంబ్లీ ఎన్నికల్లో గొల్ల కురుమలు 99% ఓటు వేసి గెలిపించారన్నారు. రేపు జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో కూడా గొల్ల కురుమలు ఓటు వేసేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీకి, జాతీయ అధ్యక్షుడు ఖార్గేకి, భావి ప్రధాని రాహుల్ గాంధీకి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి గొల్ల కురుమల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. గొల్ల కురుమలు కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటారన్నారు. కాంగ్రెస్ పార్టీతోనే గొల్ల కురుమలు అభివృద్ధి జరుగుతుందని, గొల్ల కురుమలకు పెద్దపీట వేసినందుకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ప్రభుత్వం పూర్తిగా విస్మరించింది. రేవంత్ అన్న గారి నాయకత్వంలో మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో గొల్ల కుర్మలు కూడా కాంగ్రెస్ పార్టీ పూర్తిగా 90% ఓట్లేసి గెలిపించారు. రేపు పార్లమెంట్ ఎలక్షన్లో కూడా గొల్ల కుర్మలు 99% కాంగ్రెస్ ఓటేయడం సిద్ధంగా ఉన్నారు. తల్లి సోనియమ్మకు, జాతీయ అధ్యక్షుడు ఖార్గే గారికి, ప్రియతమ నాయకుడు భావి ప్రధాని రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారికి మా గొల్ల కుర్మల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ రుణపడి ఉంటాం. కాంగ్రెస్ పార్టీతోటే గొల్ల కుర్మలకు అభివృద్ధి జరుగుతున్న ఉద్దేశంతో ఇలా గొల్ల కుర్మలకు పెద్దపీట వేసినందుకు మరొకసారి అధిష్టానానికి, ఇలా తెలంగాణ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా అడ్రస్ ఆలేరు టు కొలనుపాక రోడ్, యాదాద్రి భువనగిరి జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 8555993450 మరియు 8125847432.